దక్షయజ్ఞం ధ్వంసం కావడం, సతీదేవి ఆత్మార్పణ చేసుకోవడం, ఈ విషయం అందరికీ తెలిసిందే. కాని ఈ మహా దుర్ఘటన వెనుక ఉన్న అసలు కథ మీకు తెలుసా? స్వయంగా బ్రహ్మదేవుడి మానసపుత్రుడైన ఆ దక్ష ప్రజాపతి తన సొంత అల్లుడైన మహాదేవుడినే అవమానించాలని ఎందుకు నిశ్చయించుకున్నాడో మీకు తెలుసా? అంతేకాదు, ఆ భీకర వినాశనం తాలూకు బూడిద నుండే నవరాత్రుల మొదటి స్వరూపమైన మా శైలపుత్రి అద్భుతగాథ ఎలా ఉద్భవించిందో మీకు తెలుసా? ఈరోజు మనం దక్షుడి అహంకారం, సతీదేవి దేహత్యాగం మరియు ఆమె పర్వతరాజు కుమార్తెగా తిరిగి జన్మించటం వెనుక ఉన్న సంపూర్ణ గాథను తెలుసుకుందాం. ఈ కథను ప్రారంభించే ముందు కామెంట్లలో జై మా శైలపుత్రి అని రాయండి. అలాగే ల సృష్టి ఆరంభంలో పరమపిత బ్రహ్మ తన మానసపుత్రులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి కూడా ఒకడు. తన తపశ్శక్తితో ఆ దక్షుడు ప్రజాపతులందరికీ అధిపతి అయ్యాడు. దక్షునికి ఎంతోమంది కుమార్తెలు ఉండేవారు. వారిలో అందరికంటే చిన్నదే సతీదేవి. ఆ సతీదేవి మరెవరో కాదు, సాక్షాత్తూ ఆదిశక్తి స్వరూపమే. బాల్యం నుండే ఆమె మనసు కేవలం మహాదేవుని భక్తిలో లీనమై ఉండేది. ఆమె ఘోర తపస్సు చేసి ఆ పరమశివుడినే తన పతిగా పొందింది. కాని దక్షుడు మాత్రం ఈ వివాహాన్ని ఎన్నడూ అంగీకరించలేదు. శివుడు ఒక తపస్వి, సర్వసంగ పరిత్యాగి అని ఒక రాజుకు అల్లుడు అయ్యే యోగ్యత లేనివాడని ప్రజలు భావించేవారు. ఒకానొక భవ్యమైన యజ్ఞవేడుక సమయంలో ఈ వైరం మరింత ముదిరింది. ఆ సభలోకి దక్షుడు అడుగుపెట్టగానే దేవతలందరూ లేచి నిలబడ్డారు. కాని ధ్యాన సమాధిలో ఉన్న ఆ పరమశివుడు మాత్రం తన ఆసనం నుండి కించిత్తు కూడా కదలలేదు. దక్షుడు దీనిని తనకు జరిగిన ఘోర అవమానంగా భావించి తన గుండెల్లో శివునిపై ప్రతీకార జ్వాలను రగిలించుకున్నాడు. ఈ ప్రతీకారం తీర్చుకోవడం కోసమే దక్ష ప్రజాపతి కంఖల్ అనే ప్రదేశంలో ఒక బృహత్తరమైన యజ్ఞాన్ని తలపెట్టాడు. దక్షుడు బ్రహ్మాండంలోని సకల దేవతలకు, ఋషి పుంగవులకు ఆహ్వానాలు పంపాడు. కాని తన సొంత కూతురైన సతీదేవిని దేవ విమానాలన్నీ తన తండ్రిగారి నివాసం వైపు వెడుతుండటం సతీదేవి చూసింది. తన పుట్టింటివారిని చూడాలని సతీదేవి మనస్సు తల్లడిల్లిపోయింది. సతీదేవి ఆ పరమశివుని వద్దకు వెళ్ళి ఆ యజ్ఞానికి వెళ్లేందుకు అనుమతి కోరింది. అప్పుడు పరమశివుడు, ప్రియా, పిలవని పేరంటానికి వెళ్లడం ఉచితం కాదు. మీ నాన్నగారు మనపై వైరం పెంచుకున్నారు. అక్కడ నీకు అవమానం జరగవచ్చు. కాని తండ్రిపై ఉన్న వాత్సల్య బంధంతో సతీదేవి మాత్రం పట్టు వదలలేదు. స్వామీ, కన్నతండ్రి ఇంటికి వెళ్ళడానికి కూతురికి ఆహ్వానంతో పనేముంది? చివరకు పరమశివుడు భారమైన హృదయంతోనే సతీదేవికి వెళ్లేందుకు అనుమతినిచ్చాడు. సతీదేవి తన తండ్రి యజ్ఞవాటికకు చేరుకోగానే అక్కడి దృశ్యం ఆమె హృదయాన్ని గాయపరిచింది. సతీదేవి తల్లి తప్ప మరెవ్వరూ ఆమెను ప్రేమగా పలకరించలేదు. సతీదేవి అక్కచెల్లెళ్ల కళ్లల్లో హేళన తొంగిచూసింది. ఆ అవమానాలన్నింటినీ సతీదేవి ఓర్చుకుంది. కాని సతీదేవి చూపు ఆ యజ్ఞకుండంపై పడగానే అక్కడ ప్రతీ దేవతకు హవిర్భాగముంది. కాని ఆ మహాదేవునికి మాత్రం ఎలాంటి స్థానమూ కల్పించలేదు. అది చూసిన సతీదేవి సహనం కట్టలు తెంచుకుంది. వెంటనే తన తండ్రి దక్షుడిని దీనికి కారణం ఏమిటని ప్రశ్నించింది. అహంకారంతో ఊగిపోతున్న ఆ దక్షుడు ఆ నిండు సభలోనే పరమశివునిపై అవమానకరమైన కఠోరమైన నిందావాక్యాల వర్షం కురిపించాడు. సతీదేవి తన తండ్రి యజ్ఞవాటికకు చేరుకోగానే అక్కడి దృశ్యం ఆమె హృదయాన్ని గాయపరిచింది. సతీదేవి తల్లి తప్ప మరెవ్వరూ ఆమెను ప్రేమగా పలకరించలేదు. సతీదేవి అక్కచెల్లెళ్ల కళ్లల్లో హేళన తొంగిచూసింది. ఆ అవమానాలన్నింటినీ సతీదేవి ఓర్చుకుంది. కాని సతీదేవి చూపు ఆ యజ్ఞకుండంపై పడగానే అక్కడ ప్రతీ దేవతకు హవిర్భాగం ఉంది. కాని ఆ మహాదేవునికి మాత్రం ఎలాంటి స్థానమూ కల్పించలేదు.
అది చూసిన సతీదేవి సహనం కట్టలు తెంచుకుంది. వెంటనే తన తండ్రి దక్షుడిని దీనికి కారణం ఏమిటని ప్రశ్నించింది. అహంకారంతో ఊగిపోతున్న ఆ దక్షుడు ఆ నిండు సభలోనే పరమశివునిపై అవమానకరమైన కఠోరమైన నిందావాక్యాల వర్షం కురిపించాడు. రౌద్రరూపం దాల్చిన ఆ పరమశివుడు తన జటాజూటం నుండి ఒక జటను తీసి పర్వతానికేసి కొట్టాడు. ఆ మహాఘాతానికి భయంకరులైన వీరభద్రుడు మరియు మహాకాళి ఉద్భవించారు. వెళ్ళండి, దక్షుని అహంకారాన్ని, వాడి యజ్ఞాన్ని సమూలంగా నాశనం చేసిరండి. ఆ పరమశివుని ఆజ్ఞతో శివగణాలు క్షణాల్లో దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాయి. దేవతలు దిక్కులకు పారిపోయారు. ఋషులు భయంతో వణికిపోయారు. ఇక వీరభద్రుడు గర్విష్ఠుడైన ఆ దక్షప్రజాపతి శిరస్సును మొండెం నుండి వేరుచేసి దానిని ఆ యజ్ఞం నుండి తొలగించారు. కుండంలో పడవేశాడు. సతీదేవి నిశ్చేతన దేహాన్ని భుజంపై మోస్తూ ఆ పరమశివుడు తీవ్ర దుఃఖంతో ప్రళయతాండవం చేయడం ప్రారంభించాడు. సృష్టి యొక్క సమతుల్యత దెబ్బతినడం ప్రారంభించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఆ దేవి దేహభాగాలను ఖండించాడు. ఆ దేవి శరీరభాగాలు ఎక్కడెక్కడైతే పడ్డాయో ఆ ప్రదేశాలే శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. అయితే ఇది కథకు ముగింపు కాదు. నిజానికి ఇది ఒక కొత్త కథకు నాంది. ఆ ఆదిశక్తి స్వరూపిణి అయిన సతీదేవి లోకకళ్యాణార్థం తిరిగి జన్మించింది. ఈసారి పర్వతాలకు రాజైన పరమపవిత్రుడైన హిమవంతుడు మరియు ఆయన సతీమణి మైనాదేవిల ఇంట. శైల అనగా పర్వతం. ఆ పర్వతరాజ పుత్రిక కావడంచేత ఆమె శైలపుత్రిగా ప్రసిద్ధి చెందింది. నవరాత్రులలో మొదటి రోజు శైలపుత్రి అమ్మవారికే అంకితం.
నవరాత్రుల తొమ్మిది దివ్యరాత్రులలో ఇది మొదటి రోజునాటి పవిత్ర గాథ. మరి ఈ జన్మలో శైలపుత్రి అమ్మవారు ఆ పరమశివుడిని పొందేందుకు ఏమీ చేసింది? కఠోర తపస్సు చేసి ఆ తల్లి బ్రహ్మచారిణీ రూపం ఎలా దాల్చింది? ఈ విషయాలన్నీ నవరాత్రుల రేపటి కథలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కామెంట్లలో జై మాతాది అని రాయటం అస్సలు మర్చిపోకండి. ఇక రేపటి కథను అందరికంటే ముందుగా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం అస్సలు మర్చిపోకండి.